సిలువకున్న గొప్పతనము, దానికి ఉన్న ప్రాధాన్యత అద్భుతంగా పౌలు వర్ణించినట్లుగా మనం చూస్తాం. నేను అన్నీ కూడా కేవలము పౌలు రాసిన పత్రికల్లో నుంచే నేను ఎంచుకుంటూ ఉన్నా. ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేయాలి. లేకుంటే ఇంకా కొంతమంది భక్తులు, యోహాను భక్తుడు కావచ్చు, లేదా పేతురు కావచ్చు, లేదా పౌలు కావచ్చు, వీరందరినీ కలబోత పత్రికలో నుంచి కొన్ని సంగతులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. యోహాను భక్తునితో మొదలు పెడతాను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని లోక పాపములను మోసుకుని పోవు యేసు ప్రభువారి యొక్క సిలువ దేన్ని జ్ఞాపం చేస్తుందంటే సర్వలోక పాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మోసుకొని పోయాడు, పాస్ట్ టెన్స్. అది శుభ శుక్రవారం తెలియజేసే శుభవర్తమానం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణము దేని జ్ఞాపం చేస్తుంది అంటే యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోక పాపాన్ని మోసుకొని పోయాడు. అందుకే మొదటి యోహాను పత్రిక ఇదే సువార్త రాసిన భక్తుడు అంటాడు మొదటి యోహాను రెండు రెండులో, అయ్యా మన పాపములకు మాత్రమే కాదు సర్వలోక పాపములకు ఆయన ఏమైనాడు? ప్రాయశ్చిత్తమైనాడు, శాంతికరమై ఉన్నాడు అని రాశాడు. సర్వలోక పాపాలని మోసుకొని పోయి దేవునితో పాపాత్మను సమాధానపరిచాడు. అందుకే శాంతికరముగా సమాధానపరిచినటువంటి సమాధానకర్తగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే మనకు లోకంలో కనబడేవాడిగా మనం చూస్తాం. ఎవరి పాపాలను మోసుకున్నాడంటే సీయోను పాపాలే కాదు సుమా, సర్వలోక పాపాలను మోసుకుని పోయిన వాడే యేసుక్రీస్తు ప్రభువారు. కనుక లోక పాపాలను మోసుకుని పోయాడు. పాయింట్ నెంబర్ టూ, రెండోది ఏంటి? ఆయన అందరి పాపాల కొరకు విమోచనగా అర్పించబడ్డాడు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఆరులో ఈ మాట మనకు జ్ఞాపకం చేయబడింది. లోకం కొరకు మాత్రమే కాదు, అందరి కొరకు ఆయన అందరి పాపములను మోసుకున్నాడు. విమోచన కొరకై తను తానే అర్పించుకున్నాడు, లోకం కొరకు, అందరి కొరకు. అందుకే మత్తయి భక్తుడు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదిలో అంటాడు తాను రాసిన సువార్తలో, అనేకుల విమోచన క్రయధనముగా ఆయన తను తానే అప్పగించుకున్న వానిగా మనం చూస్తాం. అందరి కొరకు, అనేకుల కొరకు. పాయింట్ నెంబర్ టూ, రెండవ సంగతి అది. ఇక మూడవది ఏంటంటే మన కొరకు కూడా. గలతీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం కావచ్చు, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం వరకు కాడ కావచ్చు. ఆయన మన కొరకు శిలువ మీద తను తానే అర్పించుకున్నాడు. తర్వాత నాలుగవదిగా మనం చూడగలిగితే ఆయన సంఘము కొరకు తను తాను అప్పగించుకున్నాడు. అందుకే రాయబడిన మాట ఏంటంటే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడులో మనం చూస్తాము, ఆ సంఘమును ఉదకముతో పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తానే అప్పగించుకున్న వానిగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు సంఘము కొరకు కూడా తన ప్రాణాన్ని పెట్టిన వానిగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఐదవదిగా ఇంకా కొంచెం ముందుకెళితే రాయబడిన మాట నా కొరకు అనే మాట గమనించాలి. గలతీ రెండు ఇరవైలో అన్నాడు, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించు. It's a personal experience. లోకము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు. హిస్టరీ అది, చరిత్ర.
అయితే నా కొరకు కూడా చనిపోయాడన్నది పర్సనల్ స్టోరీ. నీ వ్యక్తిగత జీవితము సిలువ యొద్ద ఆరంభమవుతుంది. ఆరవది చివరిది ఏంటంటే హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదిలో ఒక మాట రాయబడింది. ఆయన దేవుని కృప వలన ప్రతి మనుషుని కొరకు మరణమును రుచి చూచున్నట్లు. ఫుట్ నోట్లో మరణము అనుభవించినట్లు డైరెక్ట్గా ఉంది. కింద ఫుట్ నోట్లో He tasted death for every one by his grace. ఆయన కృప వలన ప్రతి మనుషుని కొరకు మరణాన్ని రుచి చూచాడు. మరణాన్ని రుచి చూడాలి అంటే ఏం కావాలా? యేసుక్రీస్తు ప్రభువారు మన వలనే రక్తమాంసాలు ధరించుకొని రావాలా. యేసు ప్రభువారు రక్తమాంసాలు ధరించుకుని రాకోకుండా మరణాన్ని రుచి చూడలేడు. ఎందుకు? మరణ శాసనం రాసిన వాని యొక్క మరణం ఎక్కడ అయితే సంభవిస్తుందో అప్పుడు మాత్రమే అది చెల్లుబాటులోకి వస్తుంది. ఒక మనిషి రాసిన వీలునామా ఎప్పుడు చెల్లుబాటులోకి వస్తుంది? చనిపోయిన తర్వాతనే. తల్లిదండ్రులు సంపా తండ్రి సంపాదించిన ఆస్తికి హక్కుదారులుగా పిల్లలు రావాలి అంటే చట్టపరంగా దానికి వారసులు కావాలంటే చనిపోవాలా. ఇది నాన్న నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోకుండా ఉండి ఉండకపోతే నీకు నాకు పాపక్షమాపణ వచ్చి ఉండేది కాదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మృత్యుంజయుడే తిరిగి లేచాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణము ఎంతో గొప్పది. మన పాప నిమిత్తము చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఇది శుభ శుభ శుభవర్తమానం, ఇది సువార్త. అదే మొదటి కొరింథీ పత్రిక పదిహేను మూడు మనకు జ్ఞాపకం చేసే సారాంశం.